Arunachala shiva, Arunachala shiva, Arunachala shiva, Arunachala. అసలు అరుణాచల క్షేత్రం అనేది ఒకటి ఉంది, దానికి ఇంత ప్రాశస్త్యం ఉంది, పరమశివుని పరిపూర్ణమైన అనుగ్రహం ఉంది. అక్కడికి వెళ్ళాలనే కోరిక పుట్టడం జరగదు. ఎందుకని? అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోలేరు. అరుణాచల వైభవం అన్న మాట విననే వినడు. విన్నా అది మనసులో హత్తుకొని అరుణాచలంలోకి ప్రవేశిస్తానన్న మాట అననే అనడు. అన్నాడు పో, అహంకారం వదలలేదు. ఏదో ఒకటి వెంటబెట్టుకుంటారు. వెంటబెట్టుకొని నేనింత వాణ్ణని డాంబికానికి పోయారా, ఆయన లోపలికి రానివ్వరు. అహంకార పరిత్యాగం చేశారా, లోపలికి రానిస్తారు. అందుకే అరుణాచలంలోకి వెళ్ళాడంటే వాడికేదో అధికారం ఉంది, పరమేశ్వర అనుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. ఎందుకు ప్రదక్షిణం చేస్తారు? ప్రదక్షిణం చేయడం దేనికోసమంటే నమస్కారం చేయడం కోసం. మీరెక్కడ మొదలు పెట్టారో అక్కడకు తిరిగి వచ్చేసేయాలి. తిరిగి వచ్చి నమస్కారం చేయాలి. ఆ నమస్కారం చేసేటప్పుడు పరమేశ్వరుని మూర్తి తూర్పును కానీ పశ్చిమాన్ని కానీ చూస్తే మీరు ఉత్తరానికి తిరిగి నమస్కారం చేయాలి. ఒకవేళ ఈశ్వరమూర్తి ఉత్తరాన్ని కానీ దక్షిణాన్ని కానీ చూస్తే మీరు తూర్పుగా తిరిగి నమస్కారం చెయ్యాలి. తూర్పుని ఉత్తరాన్ని తప్ప మీరు నమస్కారం చేసేటప్పుడు మీరు దక్షిణాన్ని పశ్చిమాన్ని చూడకూడదు. చూడకుండా నమస్కారం చెయ్యాలి. అందుకని ప్రదక్షిణ నమస్కారాలు అంటారు. ప్రదక్షిణం తర్వాత వచ్చేది నమస్కారం. అంటే అక్కడ కదలికలు ఉండకూడదు. ఆగిపోయి నమస్కారం చేసి సాష్టాంగం అంటే భూమి మీద పడిపోతాడు. పురుషుడైతే 8 అవయవాలు తగిలేటట్లుగా నేల మీద పడి నమస్కరించాలి. స్త్రీ అయితే పంచాంగ నమస్కారం చేయాలి. వాళ్ళు నేల మీద పడి నమస్కారం చేయకూడదు. కాబట్టి ఇప్పుడు నమస్కారం చేస్తే కదలికలన్నీ ఆగిపోవాలి కాసేపు. కాబట్టి ప్రదక్షిణ నమస్కారాలు కదిలి కదిలి ఆగిపోవటం, పడిపోవటం. కదిలి కదిలి ఆగిపోవడం అంటే తిరిగి తిరిగి ఈశ్వరుడిని చేరటం. జన్మలెన్నో ఎత్తి జీవుడు శరీరాలు మార్చి మార్చి ప్రవేశించి ధర్మాన్ని పట్టుకోవడానికి వీలైన మనుష్య జన్మంలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి శివుడు అన్నాడు గౌతమ మహర్షితో, అరుణాచలంలో ప్రదక్షిణం గొప్పది. ఎందువల్ల? నేను స్థూల శివుడిగా ఉన్నాను ఇక్కడ. నేనొక కొండ రూపంలో ఉన్నాను. ఏమిటి అనుగ్రహం దానివల్ల అంటే అసలు సామాన్యమైన ఏ జీవి కూడా నన్ను చేరలేదు ఇక్కడ. నేను అగ్నిలింగాన్ని. కాబట్టి పెద్ద పెద్ద స్ఫులింగాలతో అంత పెద్ద అగ్నిహోత్రం జ్వలిస్తుందనుకోండి, ఎవ్వరూ వెళ్ళలేరు. దాని మీద నుంచి సెగ వచ్చిందనుకోండి, వేడిగాలికి మాడిపోతాం. ఎవరు ప్రదక్షిణం చేయగలరు? చేయలేరు. ఆయనేం చేశాడంటే ఆ శిలలోకి లాగేశాడు ఆ అగ్నితత్వాన్ని. లాగి ఒక కొండలా కనపడేటట్లుగా దాని మీద ఓషధులు పెరిగేటట్లుగా కూడా అనుగ్రహించాడు. ఒక కొండలా కనపడిన కారణం చేత మీరు పరమేశ్వర ప్రదక్షిణం చేయగలరు.
నా అనుగ్రహం చేత అగ్నిలింగమైన నేనే అరుణాచలంలోకి వచ్చేటప్పటికీ ఒక పర్వత రూపాన్ని పొందాను. ఈ పర్వత రూపాన్ని పొందిన కారణం చేత ఇక్కడ ఎవరు ప్రదక్షిణం చేస్తానని నిర్ణయం చేసుకుని బయలుదేరుతారో వారు కొన్ని కోట్ల కోట్ల జన్మలెత్తితే తప్ప అసలు ఆ సంకల్పాన్ని పొందరు. అరుణాచల ప్రవేశానికి ముందు, ప్రవేశం తర్వాత అని జీవుడికి విభాగం చేస్తారు. అసలు ఇతను ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా చూస్తారు. అరుణాచలం వెళ్ళాడు, ఆ జీవుడి స్థాయి వేరు. అరుణాచలం వెళ్ళలేదు, ఆ జీవుడి స్థాయి వేరు. ఇప్పుడు అరుణాచల ప్రవేశం చేశాడు, ఆ గిరికి ప్రదక్షిణ చెయ్యాలి. ఆ కొండకి ప్రదక్షిణం అంటే శివుడికి ప్రదక్షిణమే. ప్రదక్షిణం అన్న మాటకు అర్థం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ బిందువు దగ్గర మీరు బయలుదేరారో తిరిగి ఆ బిందువు దగ్గరకు వచ్చేయాలి. మీ కుడి చేతి వైపు కొండ ఉండేటట్లుగా తిరిగి రావాలి. అలా తిరిగి వస్తే దానికి ప్రదక్షిణం అని పేరు. శివుడు కలియుగంలో ఈ అరుణాచల పర్వతం చుట్టూ ఎవరు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళందరికీ కూడా 100 అశ్వమేధాలు, 100 వాజపేయాలు చేసిన ఫలితం ఇస్తానన్నాడు. అశ్వమేధ యాగం నిజానికి కలియుగంలో లేదు. కలియుగంలో అశ్వమేధ యాగం సంకల్పం చేయడానికి అధికారం లేదు, చేయకూడదు. ఎందుకంటే నిషేధించబడింది. అశ్వమేధ యాగంతో సమానమైంది ఒకటుంది. అది చేస్తే అశ్వమేధ యాగ ఫలితం ఇచ్చేస్తారు. అదేమిటంటే అనాథ ప్రేత సంస్కారం. అనాథ ప్రేతానికి సంస్కారం చేస్తే వాడు అశ్వమేధ యాగం చేశాడని ఫలితం వేస్తారు. 100 అశ్వమేధ యాగాల ఫలితాన్ని గిరి ప్రదక్షిణం చేసిన వాళ్లకు వేస్తానన్నాడు. 100 వాజపేయాలు చేసిన ఫలితాన్ని గిరి ప్రదక్షిణం చేసిన వాళ్లకు వేస్తానన్నాడు పరమేశ్వరుడు. క్షేత్రాలలో పరమ ప్రఖ్యాతమైన క్షేత్రాలు అరుణాచలం, కాశీపట్టణం. ఎందుకని అగస్త్య మహర్షి స్కాందపురాణంలో కుమార సంహితలో చెప్తారు. ఎన్నో క్షేత్రాలకు వెళ్ళి నమస్కారం చేసిన పుణ్యం పరిపాకమైతే కాశీపట్టణంలోకి రావడానికి అర్హత వస్తుంది. అసలు అన్ని క్షేత్రాలకు జీవుడు ఎప్పటి నుంచో వెళ్తుంటే ఆ ఫలితం ఉంటే తప్ప కాశీలోకి వెళ్ళలేడు. ఇక అరుణాచలం తత్తుల్యం, అంత గొప్పది. అరుణాచల ప్రవేశం అంత తేలికైన విషయం కాదు. ఒకానొకప్పుడు ధర్మకేతు అని ఒక మహారాజు ఆయన గుర్రం మీద ప్రదక్షిణం చేస్తుంటే ఆ గుర్రం బడలిపోయి కింద పడిపోయింది. ఆ తరువాత అది అంతర్ధానమైపోయింది. ఇదేమిటి గుర్రం అంతర్ధానమైపోయింది అనుకున్నాడు. ఆ గుర్రం ప్రదక్షిణం చేసిన కారణం చేత పరమేశ్వరుడు దానికి తన గణాలలో ఒక గణానికి ఆధిపత్యం ఇచ్చాడు. అది కైలాసానికి వెళ్ళిపోయింది. అశరీర వాక్కు విని ఆ ధర్మకేతు బుద్ధి తెచ్చుకొని తాను కూడా ప్రదక్షిణ చేసి ఒక గణానికి ఆధిపత్యాన్ని పొందాడు పరమశివుడి దగ్గర.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణం అంటే అంత గొప్పది. మహర్షి ఒక మాట చెప్తుండేవారు, అరుణాచలం అంటే పరమశివుడే, కాబట్టి ఆ శివునికి ప్రదక్షిణం చేయడంలో పాపాలు కాలిపోతాయి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణానికి వెళ్ళిన వాడికి ఎలా ప్రదక్షిణం? భగవన్నామం చెప్తూ వెళితే, నృత్యం చేస్తూ వెళితే మహానుభావులు 1000 కన్నా ఎక్కువ మార్లు అరుణాచలానికి శరీరాన్ని నేల మీద పడేసి దొర్లిస్తూ పొర్లుదండాలు పెడుతూ ప్రదక్షిణం చేసిన వాళ్ళు ఉన్నారు. అంత గౌరవంతో ఆ పర్వతానికి పరమశివ స్వరూపంలో ప్రదక్షిణ చేశారు. కాబట్టి అలా ప్రదక్షిణ చేయడానికి నువ్వు ఉపక్రమించి చేస్తే పాపాలు కాలిపోతాయి. పాపం ప్రతిబంధక స్వరూపం. ఏదైనా ఒక కోరిక తీరకపోవడానికి కారణమేమంటే పాపమే ప్రతిబంధకంగా అడ్డొస్తుంది. కొంతమంది కాశీ వెళ్దామనుకుంటారు, పాపం అన్నీ సిద్ధం చేసుకుంటారు. ఇక రేపు కాశీ వెళ్దామనగా ఇవాళేదో ప్రతిబంధకం వస్తుంది, వాళ్ళు ఇక దాంట్లో నుంచి బయటికి రాలేరు. అందుకని కాశీ ప్రయాణాన్ని ఆపేసుకుంటారు. ఒక మంచి పని మీరు చేయాలనుకున్నా పాపం ప్రతిబంధకమై అది మీకు అడ్డొస్తుంది, మిమ్మల్ని చెయ్యనివ్వదు. అడ్డుపడి అప్పటికి మిమ్మల్ని అడ్డుపెట్టి తర్వాత తొలగుతుంది, కానీ కాలం దాటిపోతుంది, పుణ్యబలం లేదు. కాబట్టి మీ కోరికలు తీరే అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు పాపం కాలడం అంత గొప్పది. కోరికలను తీర్చుకోవడానికి అంటే జీవుడు అభ్యున్నతిని పొందడానికి ఏ కోరికలు మంచివో అటువంటి కోరికలు తీరడానికి కారణమవుతుంది. కాబట్టి ఆ శివునికి ప్రదక్షిణం చేయడంలో పాపాలు కాలిపోతాయి.
ఈ అరుణాచల వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలనేదే నా సంకల్పం. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దాం.